అందరికీ హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ఏపీలో జరుగుతున్న సచివాలయాల ఉద్యోగులపై హేతు బృహదీకరణ గురించి మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఎవరు ఎవరు ఎక్కడెక్కడ ఉంటారనేది ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. Category A, category B, category C అని రాష్ట్ర ప్రభుత్వం అయితే మూడు కేటగిరీల కింద సచివాలయాల ఉద్యోగులను డివైడ్ చేయడం జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే సచివాలయాల ఉద్యోగులపై అడుగులు వేయడం జరుగుతుందన్నమాట. సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణ చేయడం జరుగుతుందన్నమాట. ఎక్కడెక్కడ ఎవరెవరు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది, దాని తర్వాత ఖాళీ అయిన పోస్టులను మళ్ళీ ఒక నోటిఫికేషన్ వదిలి ఖాళీ ఉన్న సచివాలయాల ఉద్యోగులలో వారి యొక్క పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందన్నమాట. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఖాళీ ఉన్న పోస్టులను మళ్ళీ నోటిఫికేషన్ వదిలి ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియోస్ని ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇక్కడ మనం వీడియోలోకి వచ్చినట్లయితే సచివాలయాల వారికి జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ కేటాయింపు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. గ్రామ వార్డు సచివాలయాల హేతుబద్ధీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. జనాభా ఆధారంగా సచివాలయాలతో పాటు వాటిలో ఉద్యోగులను జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ కింద డివైడ్ చేయడం జరుగుతుంది. ఆ ప్రకారం చూసుకున్నట్లయితే ఏబిసి కేటగిరీలుగా విభజించిన గ్రామ వార్డు సచివాలయాలు ప్రస్తుతం జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ కేటాయింపునకు సంబంధిత ఉత్తర్వులు వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వం నియామకాలపై విడిగా త్వరలో మార్గదర్శకాలు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటి వరకు 8 నుంచి 12 మంది చొప్పున ఉద్యోగులు ఉన్నారని, కొన్ని చోట్ల స్థానిక ప్రజలు అవసరాలకు మించి ఎక్కువగా ఉద్యోగులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మరికొన్ని చోట్ల అయితే తక్కువగా ఉన్నట్లు వెల్లడించారు. సచివాలయానికి నలుగురు లేదా 5 మంది ఉన్నట్లు వెల్లడించడం జరిగింది. ప్రజలకు సేవలు అందించేందుకు మిగులుగా జనాభా ఆధారంగా సచివాలయాలను ఉద్యోగులను విభజన చేయాలని నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఏ గ్రామ వార్డు సచివాలయాల్లో ఏ కేటగిరీలో ఉద్యోగులు ఎంతమంది ఉండాలనేది వివరించడం జరిగింది. జనాభా Grama Ward Sachivalayala స్థాయిలో ప్రజలు అవసరాలకు పరిగణలోకి తీసుకొని జనరల్ పర్పస్ ఫంక్షనరీస్లను కేటాయించింది. ఒక్కొక్క సచివాలయంలో మీరు కనీసం ఇద్దరు, గరిష్టంగా నలుగురు ఉంటారు. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణలో ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారంటే, కేటగిరీ ఏ గ్రామ సచివాలయాలు పంచాయతీ కార్యధర్మ లేదా digital assistant, welfare educational assistant లేదా మహిళా పోలీస్ ఉంటారు. అలాగే సచివాలయాలు అడ్మినిస్ట్రేటివ్ కార్యధర్మ లేదా డేటా ఎడ్యుకేషనల్ ప్రాసెసింగ్ కార్యధర్మ, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యధర్మ, మహిళా పోలీస్ ఉంటారు. వీరందరూ కేటగిరీ ఏ కింద విభజించడం జరిగింది. అలాగే కేటగిరీ బి గ్రామ సచివాలయాలు పంచాయతీ కార్యధర్మ, digital assistant, welfare educational assistant, మహిళా పోలీస్ ఉంటారు. అలాగే వార్డు సచివాలయాలు అడ్మినిస్ట్రేటివ్ కార్యధర్మ, ఎడ్యుకేషనల్ డేటా ప్రాసెసింగ్ కార్యధర్మ, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యధర్మ, మహిళా పోలీస్ ఉంటారు. వీరందరూ కేటగిరీ బి కింద విభజించడం జరిగింది. అలాగే కేటగిరీ సి గ్రామ సచివాలయాలు పంచాయతీ కార్యధర్మ, digital assistant, welfare educational assistant, మహిళా పోలీస్ ఉంటారు. అలాగే వార్డు సచివాలయాలు అడ్మినిస్ట్రేటివ్ కార్యధర్మ, ఎడ్యుకేషనల్ డేటా ప్రాసెసింగ్ కార్యధర్మ, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యధర్మ, మహిళా పోలీస్ ఉంటారు. వీరందరూ కేటగిరీ సి కింద విభజించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాల ఉద్యోగులను మూడు కేటగిరీల కింద విభజించడం జరిగింది. Category A, category B, category C అని మూడు కేటగిరీలను ఉద్యోగులను విభజించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ వీరే. గ్రామ సచివాలయానికి సంబంధించి పంచాయతీ కార్యధర్మ గ్రేడ్ 1 నుంచి 5 వరకు, అలాగే డిజిటల్ అసిస్టెంట్, అలాగే వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్, అలాగే గ్రామ మహిళా పోలీస్, వీరందరూ గ్రామ సచివాలయాలకు సంబంధించిన వారు. అలాగే స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్కి సంబంధించిన వారు వీరే. గ్రామ revenue officer, ANM officer, survey assistant, engineering assistant, agriculture assistant, welfare fishery assistant, వీరందరినీ స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్ కింద విభజించడం జరిగింది.
అలాగే వార్డు సచివాలయాలు అడ్మినిస్ట్రేటివ్ కార్యధర్మ, ఎడ్యుకేషనల్ డేటా ప్రాసెసింగ్ కార్యధర్మ, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యధర్మ, వార్డు మహిళా పోలీస్ వీరందరూ వార్డు సచివాలయానికి విభజించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తాజా మార్గధర్మకాలు ప్రకారం సచివాలయాల ఉద్యోగులు విభజన ఇలా: కేటగిరీ ఏ, బి, సి కింద మూడు కేటగిరీల కింద విభజించడం జరిగింది. సచివాలయాల జనాభా 2500 లోపు జనరల్ పర్పస్ ఫంక్షనరీ ఇద్దరు, స్పెసిఫిక్ ఫంక్షనరీస్ నలుగురు, మొత్తం ఆరు మంది. ఇది కేటగిరీ ఏకి సంబంధించినది. అలాగే కేటగిరీ బి 2501 నుంచి 3500 వరకు జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ ముగ్గురు, స్పెసిఫిక్ ఫంక్షనరీస్ నలుగురు, మొత్తం ఏడుగురు కేటగిరీ బి సంబంధించిన వారు. అలాగే కేటగిరీ సి 3501 ఆ పైన ఉన్న వారందరికీ జనరల్ పర్పస్ ఫంక్షనరీస్ నలుగురు, స్పెసిఫిక్ ఫంక్షనరీ నలుగురు, మొత్తం ఎనిమిది మంది కింద సి కేటగిరీ కింద విభజించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సచివాలయాల ఉద్యోగులపై హేతుబద్ధీకరణ గురించి ఈ విధంగా విభజించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.